Boycott, boycott.
आप जा रहे हो ना भाई जी, उसमें इसी प्रोग्राम के लिए आए थे ना? नहीं बाबू जी, धर्मांतरण में धर्मांतरण में नहीं देना। आप भारत भारत
Boycott, boycott.
दो लाख रुपए दिए हैं चर्च वाला ने, चावल भी तो दिए थे।
हमारे घर में खड़े हो, जय श्री राम। हमारे घर में खड़े हो, जय श्री राम।
Praise lord. Dayakar evangelism ఇండియాకి మరొకసారి స్వాగతము. ఫ్రెండ్స్, మనకందరికీ తెలుసు డబ్ల్యూడబ్ల్యూఈ ఒక ప్రొఫెషనల్ రెస్లర్ the great Khali. అతను హర్యానాలో ఒక చర్చ్కి వెళ్ళాడు. ఆ చర్చికి వెళ్ళిన తర్వాత ఇంకా ఆ హర్యానాలో ఉన్న మతోన్మాదులు ముఠా ఎలా రెచ్చిపోయి బైకాట్ the great Khali అని చెప్తూ నినాదాలు చేస్తున్నారు. నినాదాలు చేయడమే కాదు, ఆ చర్చి వాళ్ళపైన ఏమంటున్నారు అని అంటే, మీకు రెండు లక్షలు గ్రేట్ ఖలీ ఇచ్చాడు మత మార్పిడి చేయడానికి అని నినాదాలు చేస్తూ విహెచ్పి ఆర్ఎస్ఎస్కి సంబంధించిన వాళ్ళు వాళ్ళందరూ హర్యానాలో గ్రేట్ ఖలీ పైన, అంటే the great Khali అని పిలుస్తారు, మరి అతని పేరు ఏంటిదో కరెక్ట్గా తెలీదు, ఆ ఖలీని ఎలా టార్గెట్ చేశారో మీరు ఒకసారి ఈ వీడియో చూడండి.
नहीं बाबू जी, धर्मांतरण में धर्मांतरण में नहीं देना। आप भारत भारत
दो लाख रुपए दिए हैं चर्च वाला ने, चावल भी तो दिए थे।
हमारे घर में खड़े हो, जय श्री राम। हमारे घर में खड़े हो, जय श्री राम। हमारे घर में खड़े हो, हमारे। Boycott, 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 boycott,
ఎంత దారుణం అండి. ఒక సెలబ్రిటీ అనేవాడు అన్ని చోట వెళ్తూ ఉంటాడు. అట్లా అంటే రాజకీయ నాయకులు వెళ్తారు. సెలబ్రిటీ అన్ని రిలీజియస్ గ్రూప్తో వాళ్ళు టైఅప్ అయ్యి ఉంటారు ఖచ్చితంగా. అది హిందూ కావచ్చు, ముస్లిం కావచ్చు, క్రిస్టియన్ కావచ్చు. రాజకీయ నాయకులు కూడా ఎక్కువగా చూడండి, ఓటింగ్ టైంలో, ఎలక్షన్స్ టైంలో కానీ చర్చెస్కి, మస్జిద్కి, అదేవిధంగా గుడ్లకు అనేది కంటిన్యూగా వెళ్తూ ఉంటారు. అక్కడ తన ప్రచారం అనేది చేస్తూ ఉంటారు. ఓట్లు రావడానికి వాళ్ళు ఎన్నో విధాలుగా ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఒక సెలబ్రిటీ ఒక చర్చికి వెళ్తే ప్రాబ్లం ఏంటిది? ప్రాబ్లం ఏంటిది చెప్పండి? ఎవరికి లేని ప్రాబ్లము, ఎవరికి లేని ఇబ్బందులు కొంతమంది గ్రూపులకే ఉంటుందండి. వీళ్ళు ఏం చేస్తారు అని అంటే దేశంలో ఉన్న ఒక పీస్ అండ్ హార్మోనీ కంప్లీట్గా నాశనం చేసి పడేశారండి.
ఎవరు ఒక మన భారత రాజ్యాంగము మనకు ఒక హక్కు ఇచ్చినప్పుడు ఎవరైనా ఏ మతం, ఇప్పుడు చర్చికి వెళ్ళంగానే వాడు క్రైస్తవుడు అయిపోతాడా? ఇప్పుడు నేను మస్జిద్కి వెళ్తా, గుడికి వెళ్తా, నేను హిందూగా మారిపోతానా లేకపోతే నేను ముస్లింగా మారిపోతానా? అది నా ఇష్టము. నేను పోవాలన్నప్పుడు పోతాను, ఉండాలన్నప్పుడు ఉంటాను, తిరగాలన్నప్పుడు తిరుగుతాను, చూడాలన్నప్పుడు చూస్తాను. మధ్యలో వీళ్ళెవరండి? అనవసరమైన దాంట్లో తల దూర్చుకొని మీడియా ముందు రాగానే ఓ కేకలు వేసుకుంటా ఏం చూపెట్టాలనుకుంటున్నారో ఇప్పుడు దాకా అర్థం కావట్లేదు. ఫ్రెండ్స్, ఈరోజు the great ఖలీ ఒక చర్చ్కి వెళ్ళంగానే వివాదం. రేపు మళ్ళా వీళ్ళ పార్టీకి సంబంధించిన రాజకీయ నాయకులే చర్చెస్కి వస్తారు, మస్జిద్కి వెళ్తారు. మళ్ళీ అప్పుడు వీళ్ళు అరుస్తారా? అరవరు. అప్పుడు అరవరు. అప్పుడు ఎందుకు అరవరు అని అంటే వాళ్ళ నాయకులు కదా, వాళ్ళ నాయకులు దేవుడు వాళ్ళకు. వాళ్ళ నాయకులు ఏం చేసినా అదే నడుస్తుంది. వాళ్ళు పోమంటే పోవాలి, ఉండమంటే ఉండాలి, కూర్చోమంటే కూర్చోవాలి, నిలబడమంటే నిలబడాలి. ఇది కరెక్ట్ అంటే కరెక్ట్ చెప్పాలి, రాంగ్ అంటే రాంగ్ అని చెప్పాలి, అంతే. ఎంత బాధాకరం అండి. గ్రేట్ ఖలీ మన ఇండియా నుండి ఒక రిప్రజెంట్ అయ్యి డబ్ల్యూడబ్ల్యూఈలో ఎక్కడ వెళ్ళాడు? డబ్ల్యూడబ్ల్యూఈ డబ్ల్యూడబ్ల్యూఈ ఏ కంట్రీ అండి? డబ్ల్యూడబ్ల్యూఈ ఏ కంట్రీలో ఆడతారు? క్రిస్టియన్ కంట్రీ కదా. మళ్ళీ అక్కడ ఉన్న వాళ్ళు చాలామంది డిఫరెంట్ మతానికి సంబంధించిన వాళ్ళు ఉన్నారు, డిఫరెంట్ కల్చర్కి, డిఫరెంట్ కంట్రీస్కి సంబంధించిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ మధ్యలో ఎలాంటి వివాదం లేదు. కానీ మన ఇండియా కోసము పోరాడి గెలిచి తర్వాత మన ఇండియాలోనే అతను ఉంటున్న the great Khali ఎవరైతే ఉన్నారో ఈరోజు అతను చర్చికి వెళ్ళంగానే అతని పైన లేనిపోని మాటలు మాట్లాడుతున్నారు. ఎంత దారుణము ఫ్రెండ్స్. ఈ విధంగా కంటిన్యూ జరుగుతూ ఉంటే దేశము ఖచ్చితంగా ఇలాంటి మతోన్మాదుల చేతిలో పోతే ముందు బ్రతకడము చాలా కష్టంగా మారే అవకాశాలు ఉంటాయి. ఎందుకు అనంటే ఏ మతమైనా ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు. వాళ్ళు గనక మతాన్ని అడ్డం పెట్టుకొని రాజకీయం చేయడం స్టార్ట్ అయితే ఆ దేశం ఎప్పుడు బాగుపడలేదు. మత రాజకీయాలు ఎప్పుడు కూడా ముందు పనికి రాదండి. సో ఫ్రెండ్స్, మీరేమంటారో కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. ఇక్కడ ఇంకొక మాట చెప్పాలనుకుంటున్నాను. అక్కడ ఉన్న చర్చ్ మెంబర్కి ఎలా అరుస్తున్నారు చూడండి, రెండు లక్షలు ఇచ్చిండు నీకు, రెండు లక్షలు ఇచ్చిండు అని అంటున్నాడు అతను. ఏ వీడికి కావాలన్నా రెండు లక్షలు, లేకపోతే వీడికి ఇవ్వలేదని బాధనా? ఎంత వరస్ట్గా ఉన్నారండి వీళ్ళు. ఛీ ఛీ. సి రా చదువు లేకపోతే ఇలానే ఇలాంటి వాళ్ళే తయారవుతూ ఉంటారు అనేది వీళ్ళు మంచిగా ప్రూవ్ చేసుకుంటా కూర్చుంటారు. నేను అందరికంటే లేను, కేవలం ఇలాంటి వాళ్ళకి మాత్రమే. ప్రతిసారి ధర్మం అనేది, ధర్మ రక్షకులని ఒక ట్యాగ్ లైన్ పెట్టుకొని తిరుగుతూ ఉంటారు చూసినారా, ఇలాంటి వాళ్ళకి. మీరేమంటారు కామెంట్స్ ద్వారా తెలియజేయండి friends. God bless you all, have a great day.